ఏ కూర చేసినా మీ ఇంట్లో వంక పెడుతున్నారా? అయితే ఇలా కూర కారం తయారు చేసి ఏ కూరలైనా అలా వేసేయండి అంతే. ప్రతి ఒక్కళ్ళు తిన్నవాళ్ళు ప్రతి ఒక్కరు అబ్బా సెల్యూట్ అండి అనిపోతారన్నమాట. అంత బాగుంటుందండి బాబోయ్, కూర కారం సూపర్గా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఈ కారం ఇలా తయారు చేసుకోండి, ఎంత కమ్మగా ఉంటుందో. ఎస్పెషల్లీ వెజ్ వంటకాలకైతే అబ్బబ్బబ్బా దుమ్ము లేచిపోద్ది అనమాట, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేసేయండి. Thank you so much watching. ఇదిగోండి, ఏ కూర అయినా సరే ఈ కారం వేస్తే, ఇలా కారం తయారు చేసుకుని కూరలో ఈ కారం కనుక మీరు వాడారనుకోండి, ఇంట్లో కూరలకి వంక పెట్టే వాళ్ళు కూడా ఒక సెల్యూట్ కొట్టేసి వెళ్ళిపోతారనమాట, అంత బాగుంటుంది. అండ్ అలాగే ఇది వేడివేడి అన్నంలో తినటమే కాదు, ఊరికి అన్నంలో అలా కారం వేసుకొని నూనె వేసుకొని తిన్నా కమ్మగా ఉంటుంది. దాంతోపాటు ఏ వెజ్ కూరలోకైనా అద్దరిపోయే టేస్ట్ వస్తుందండి. చాలా సింపుల్, చాలా బాగుంటుంది కూడా. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. పూర్తి వీడియో చూసేసేయండి. Thank you so much for watching. ఇలా గనుక మీరు కారం తయారు చేసుకుంటే ఏ కూరలోకైనా చాలా బాగుంటుంది. అండ్ అలాగే కూరలకి వంక పెట్టేవాళ్ళు, మీరు చేస్తే కూరలకి వంక పెట్టేవాళ్ళు కూడా మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు, అంత బాగుంటుందండి. నేనైతే కారాన్ని రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటాను. జనరల్గా కారం అంటే మసాలా కారం అనుకుంటారు, కాదండి, ఇది మసాలా కారంలో కాదు, వెజ్ కర్రీస్లోకి చాలా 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 బాగుంటుంది. నేను చేసే విధానాన్ని అయితే మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, సరేనా అండి? ఇప్పుడే ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా నేను ఏం చేస్తాను అంటే, ఇవి మెంతులండి. మనం ఎంత క్వాంటిటీలో కారం తీసుకుంటున్నాము, 10 చెంచాల కారంకి, నేను చెప్పేది 10 చెంచాల కారంకి క్వాంటిటీ చెప్తున్నానండి. ఒక ముప్పావు స్పూను మెంతులు తీసుకోవాలి, ఓకేనండి. మెంతులు ఎక్కువగా వేసుకోవద్దు, మరి తక్కువగా కూడా వేసుకోవద్దు. 10 చెంచాల కారంకి ఇది సరిపోతుంది, సరేనండి. ముందుగా వీటిని మనం వేపుకోవాలి. వీలైనంత వరకు ఇలాంటి కారం చేసుకునేటప్పుడు కొంచెం ఓపికగా వేటికి వాటే వేపుకోండి, అప్పుడే మీకు కరెక్ట్ ఫ్లేవర్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే సన్నటి మంట మీదనే వేపుకోవాలండి, పెద్దటి హై మంట మీద కాదు. ఇది ఏ కూరలోకైనా చాలా చాలా కమ్మగా ఉంటుందండి. మీరు పులుసు కూరలు చేసినా వేపుళ్ళు చేసినా చాలా కమ్మగా ఉంటుంది. మరి మెంతులు వేస్తున్నాం కదండి, కూర ఏమన్నా చేదు వస్తుందా అనుకోవచ్చు. అందుకనే కూర చేదు రాకుండా, అలాగే ఆ మెంతు ఫ్లేవర్ అనేది మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి నేను 10 స్పూన్లకి ముప్పావు స్పూన్ మాత్రమే మెంతులు వేస్తున్నానండి, సరేనా? ఇప్పుడు వీటిని చక్కగా ఇలా మంచి స్మెల్ వచ్చేంత వరకు, అరోమా వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట.
ఇవి చిటపట చిటపట అంతవరకు ఆగాలి. దాని తర్వాత ఇది కొంచెం వేడెక్కగానే ఇందులో మీరు జీలకర్ర తీసుకోండి. వేటికి వాటి ఫస్ట్ వేపుకోమన్నాను కదా, ఇదంటే తక్కువ క్వాంటిటీలో వేపాను. ఆల్రెడీ గిన్నె వేడెక్కువగా ఉంది కాబట్టి ఈ టైంలో మనం జీలకర్ర వేసుకోవచ్చు. లేదు అంటే విడివిడిగా కూడా వేపుకోండి. 1 2 3 4, అంటే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అండి. ఓకేనండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. మనకి మెంతులు కొద్దిసేపు వేగిన తర్వాత జీలకర్రని యాడ్ చేయండి. ఎందుకంటే జీలకర్ర మనకు తొందరగా వేగిపోతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు మసాలా కారం కాదు కాబట్టి చేసేది, ధనియాలు వేయక్కర్లేదు. సరే, మరి మీరు కూరలలో మిరియాలు వాడతాము కారం బదులు అనుకుంటే మిరియాలు ఇవి కలిపి నూరుకోండి, మీకు వైట్ కారం రెడీ అయిపోతుంది. బ్లాక్ పెప్పర్, వైట్ మిరియాలు ఇట్లా. అంటే కారం అసలు తినని వాళ్ళ గురించి చెప్తున్నాను. కొందరికి కారం అస్సలు పడదు, అలాంటప్పుడు వాళ్ళు మిరియాల పొడితో ఆ ఘాటుని ఏర్పరచుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను. మనకి ప్యాన్లో ఇలా పొగొస్తున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, ఎందుకంటే తర్వాత అవి బాగా మాడిపోతాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. ఈ స్మెల్ అయితే మంచి గుమాయిస్తూ ఉంటుందండి. నేను ఇంట్లోనే కూరకారాన్ని ఇలా తయారు చేసుకుంటూ ఉంటాను. చాలా కమ్మగా ఉంటుందండి కారం. ఓకే, మరి ఇందులోకి ఎండుమిరపకాయలు తీసుకుంటానా? లేదండి, రెగ్యులర్గా మన ఇంట్లో ఉండే కారమే, మనం కూరలలో వేసే కారమే వాడతానన్నమాట. ఇదిగోండి ఈ కారం చూసారా, ఈ కారం ఇది మేము రెగ్యులర్గా ఇంట్లో వాడే కూర కారం అన్నమాట. ఈ కూర కారంలోనే నేను ఇవి మిక్స్ చేసి మిక్సీ పడతాను. అండ్ అలాగే దాంట్లో కూడా ఇంకా నేను ఏమి యాడ్ చేస్తానో ఒకసారి చూద్దరు కానీ రండి. ఇది 10 చెంచాలు తీసుకుంటానండి. ఇవి మొత్తం కలిపి 1.75 స్పూన్ అండి. ఒకటేమో జీలకర్ర స్పూన్, స్పూన్ జీలకర్ర, 3/4 వంతు మెంతులు. సరేనా? ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఓకే అండి, మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో మనం ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి నేను కారాన్ని ఎలా యాడ్ చేసుకుంటున్నాను. ఇది పెద్ద స్పూన్ అండి కాబట్టి నేను ఒక 7-8 స్పూన్లు వేసినా సరిపోతుంది. మీరైతే కరెక్ట్ కొలతగా 10 వేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇందులో ఇవి యాడ్ చేస్తున్నాను.
ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏదైనా ఉంది అంటే ఇది వెల్లుల్లిపాయలు ఒక 10 రెమ్మలు వేస్తున్నానండి. పొట్టు తీయకుండానే వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకుందాం. మీకు కావాలి అంటే ఉప్పు కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఉప్పు కూరల్లో వేస్తాను కాబట్టి దీంట్లో వేయట్లేదు. సరేనా అండి? మీరు కావాలంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి కూరకారం రెడీ అయిపోయింది. అయితే ఇది కొంచెం మీకు మెత్త మెత్తగా అంటే తడి తడిగా అనిపించింది. అది దీన్ని మీరు ఏం చేయాలంటే కావాలనుకుంటే ఎక్కువ శాతం చేసుకున్నప్పుడు ఒక పేపర్ మీదగా వేసి మీరు కొద్దిసేపు ఎండలో అలా ఆరబెట్టుకోండి, లేదా కొంచెం వేడిగా ఉన్న ప్లేస్లో ఆరబెట్టుకుంటే ఈ తడి కూడా మనకి లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఎల్లిపాయలు వేసాం కాబట్టి కొంచెం మనకి అలా ఉంటుందన్నమాట. బట్ కానీ అప్పటికప్పుడు కారం పట్టుకొని కూరలో వేసుకున్నా భలే కమ్మగా ఉంటుందండి ఇది. చూడండి, కూర కారం అసలు అద్భుతంగా టేస్ట్ ఉంటుంది. మీరు ఏ కూర వండినా ఇది వేయండి. మీరు రెగ్యులర్ కారం ఎలా వేస్తారో అలా వేయండి. అండ్ జీలకర్ర వేస్తున్నాము, మెంతులు వేస్తున్నాం కాబట్టి అది చాలా మంచిది కూడాను. మనం అన్నిట్లలో వేయలేకపోయినా ఇది ఇలాగా స్పెషల్లీ పులుసులు ఫ్రైలలో కూడా ఎంత బాగుంటుందో మీరు ఒకసారి ట్రై చేసి మీరు నాకు చెప్పండి మర్చిపోకుండా. అలాగే వేరే వాళ్ళకు కూడా మీరే షేర్ చేయండి దయచేసి, ఓకేనా అండి? ఇదిగోండి, ఇవి కొంచెం ఈ పలుకలు అనేది ఉంచాలన్నమాట. అండ్ అలాగే ఇది మీరు అన్నంలో వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకుని తిన్నా కమ్మగా ఉంటుంది. కూరల్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కారం. ఓకే, అండ్ ఏ కూరకైనా సూపర్ టేస్టీగా వస్తుంది ఈ కారం. మర్చిపోకుండా ట్రై చేసుకోండి. కూర కారం చాలా కమ్మగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా ఇంట్లో ఏ కారపొడి వాడినా ఆ కారంతోనే ఈ కారపొడితోనే చేసుకోవచ్చు. సరేనా అండి? ఈ లైటింగ్ సెట్ అవ్వట్లేదు, చూస్తూ ఉన్నాను. Okay, thank you so much అండి.